విద్యార్థుల్లోని ప్రతిభను వెలికితీసి వారిని ఉన్నతమైన స్థానాల్లో నిలపడటమే అపెక్స్ విద్యాసంస్థల లక్ష్యమని Apex Group Schools secretary and correspondent K Sivakotireddy తెలిపారు. Ongole సుజాతనగర్లోని అపెక్స్ స్కూల్ నందు అవార్డ్ సెలబ్రేషన్స్ 2025 కార్యక్రమాన్ని అట్టహాసంగా నిర్వహించారు. IIT foundation memory training, spoken English, hand writing, abacus, reasoning మరియు నిర్వహించిన వివిధ కార్యక్రమాలలో ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు పురస్కారాలు అందజేసి సత్కరించారు. ఈ సందర్భంగా శివకోటిరెడ్డి మాట్లాడుతూ విద్యార్థులతో ప్రతిభను వెలికితీస్తూ సాధారణ విద్యార్థులతో అసాధారణ విజయాలను సాధించడం అపెక్స్ విద్యాసంస్థల ప్రత్యేకత అని తెలిపారు. ఐఐటి ఫౌండేషన్ ద్వారా విద్యార్థులకు మెరుగైన శిక్షణ అందిస్తున్నట్లు తెలిపారు. జాతీయ స్థాయిలో ఐఐటిలో తమ విద్యార్థులు మెరుగైన ప్రతిభ కనబరుస్తున్నారని ఆశాభావం వ్యక్తం చేశారు. విద్యార్థులు బాగా చదువుకుని తల్లిదండ్రులు తమపై ఉంచుకున్న కలలను నెరవేర్చే దిశగా ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో అపెక్స్ స్కూల్ ఏఓ బాషా, పాఠశాల social media incharge K Sivareddy, ACA chairman Anil, Aakruti chairman Ramu, IIT programme chairman Chenchireddy, principal Jyothi, Lakshmi, Anuradha, Srilakshmi, అధ్యాపక అధ్యాపకేతర సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎపెక్స్ హై స్కూల్లో స్థానిక సుజాత నగర్ 11వ లైన్లోని ఎంఎస్ రెడ్డి ప్లే గ్రౌండ్లో 2025 అవార్డ్స్ సెలబ్రేషన్ ఫంక్షన్ని గ్రాండ్ మేనర్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఈ అకాడమిక్ ఇయర్ 2024-25 విద్యా సంవత్సరంలో విద్యార్థిని విద్యార్థులందరూ కూడా మనము స్పోకెన్ ఇంగ్లీష్, అలాగే reasoning, memory training, abacus, hand writing, ఇలా ఐఐటి ఇలాంటి కార్యక్రమాలని, ప్రోగ్రామ్స్ని అకాడమిక్ ఇయర్ స్టార్టింగ్లో అకాడమిక్స్తో పాటు ఈ ఈవెంట్స్ అన్నీ కూడా మేము స్టార్టింగ్ డే 1 నుంచి ఈ రోజు దాకా వీళ్ళకి ప్రత్యేక శిక్షణ ఇవ్వడం జరిగిందనమాట. ముఖ్యంగా ఏసీ చైర్మన్ అనిల్ గారి ఆధ్వర్యంలో స్పోకెన్ ఇంగ్లీష్ కార్యక్రమాన్ని, కమ్యూనికేషన్ స్కిల్స్ నర్సరీ నుంచి 9th class చదివే ప్రతి విద్యార్థికి కూడా వాళ్ళ యొక్క అధ్యాపక బృందం అనేది డిఫరెంట్ క్లాసెస్ ద్వారా కమ్యూనికేషన్ స్కిల్స్, అలాగే ఇంటర్వ్యూ ఏ విధంగా కండక్ట్ చేస్తారు, ఇంటర్వ్యూలో బాడీ లాంగ్వేజ్ ఏ విధంగా ఉండాలి, ఇలాంటి స్కిల్స్ అన్నీ కూడా డెవలప్ చేసి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి, అలాగే ఈ త్రూ అవుట్ అకాడమిక్ ఇయర్ మొత్తం జరిగిన కార్యక్రమానికి ఈరోజు 9/4/2025 ఈ రోజున విద్యార్థిని విద్యార్థులందరికీ సుమారు 50,000 రూపాయల విలువ చేసే చెక్స్ని అనౌన్స్ చేయడం జరిగింది. 444, 555, 333, 222, 111 ఇలా క్యాష్ అవార్డ్స్ని అందజేయడం జరిగింది. అదేవిధంగా సుమారు 800 మంది విద్యార్థులు ఈ అవార్డ్స్ని అందుకోవడం జరిగింది. అంతేకాకుండా అలాగే మరో ఆకృతి అకాడమీ చైర్మన్ రామాంజనేయులు గారి ఆధ్వర్యంలో memory training, abacus, hand writing, తర్వాత రీజనింగ్, ఈ ప్రోగ్రామ్స్ అన్నిటి ద్వారా విద్యార్థిని విద్యార్థులకు మంచి శిక్షణని ఇప్పించి ఈ మెమరీ ట్రైనింగ్ ముఖ్యంగా వరల్డ్లో ఉన్న కంట్రీస్, వాటి క్యాపిటల్స్, అదేవిధంగా పీరియాడిక్ టేబుల్లో ఉన్న ఎలిమెంట్స్, అలా ఈ వివిధ రకాల అన్నీ కూడా లైవ్లో, అంటే ఊరికే నేర్పించడం రాపించడమే కాకుండా పేరెంట్స్ విద్యార్థుల సమక్షంలో స్టేజ్ మీద విద్యార్థులు ఆర్డర్లో అలాగే వితౌట్ ఆర్డర్ కూడా విద్యార్థులు అవి కంట్రీస్ క్యాపిటల్స్ చెప్పడం జరిగిందనమాట. సో వాళ్ళకి కూడా క్యాష్ ప్రైజ్ సుమారు 15,000 రూపాయలు క్యాష్ ప్రైజ్ అవార్డ్స్ని అందజేయడం జరిగింది. First cash prize 3,000, second cash prize 2,000, అలాగే థర్డ్ క్యాష్ ప్రైజ్ 1,000 అందజేయడం జరిగింది. అదేవిధంగా అబాకస్, హ్యాండ్ రైటింగ్, తర్వాత రీజనింగ్ వీటిల్లో వచ్చిన విద్యార్థులకు మెడల్స్ అలాగే షీల్డ్స్ అందజేయడం జరిగిందనమాట. ఈ సందర్భంగా ఈ అవార్డ్స్ సెలబ్రేషన్ ఫంక్షన్లో సహకరించిన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ, ముఖ్యంగా అపెక్స్ హై స్కూల్ ఏవో భాషా గారికి, డిజిటల్ అడ్మిన్ శివారెడ్డి గారికి, principals Islampet branch principal Jyothi madam, అలాగే చీమకుర్తి బ్రాంచ్ కరెస్పాండెంట్ వాకా రాజశేఖర రెడ్డి గారికి, ప్రిన్సిపల్స్ లక్ష్మీ మేడం, అనురాధ మేడము, అలాగే శ్రీలక్ష్మి మేడం గారికి, అలాగే ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ, అదేవిధంగా ఈ ఏసీ చైర్మన్ అనిల్ గారికి వాళ్ళ అధ్యాపక బృందానికి, అలాగే ఆకృతి అకాడమీ చైర్మన్ రామాంజనేయులు గారికి వాళ్ళ అధ్యాపక బృందానికి, అదేవిధంగా 2010 స్కూల్ స్థాపించినప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా కీర్తిశేషులు founder chairman, Apex group of schools founder chairman Shri Manda Srinivasa Reddy గారు స్థాపించినటువంటి విద్యా సంస్థ ఓన్లీ ఎడ్యుకేషను, నార్మల్ ఎడ్యుకేషనే కాకుండా ముఖ్యంగా విద్యార్థులు మల్టీ టాలెంట్ తోటి ఉండాలి. అదేవిధంగా రేపు ఇంటర్మీడియట్ కానివ్వండి, ఈ రేంజ్లో మంచి విద్యను పొంది తర్వాత ఫర్దర్ స్టడీస్ కోసం నీట్ కానివ్వండి, ఐఐటి కానివ్వండి, ఇండియాలో టాప్ 10 కాలేజెస్లో సీట్స్ గెయిన్ చేయడానికి అవసరమైనటువంటి ఐఐటి ప్రోగ్రామ్ని స్థాపించినప్పటి నుంచి ఈనాటి దాకా కూడా ఎంతోమంది వేల మంది విద్యార్థులు ఐఐటియన్స్గా అలాగే డాక్టర్స్గా సీట్లు పొందడము, అలాగే వాటిల్లో రాణించడం జరిగింది. సో అలాంటి ప్రోగ్రామ్కి చైర్మన్గా ఉన్నటువంటి ముఖ్యంగా ములకా చెంచిరెడ్డి గారికి కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఆయన కూడా విద్యార్థులకు సర్టిఫికేట్స్, ఆ మెడల్స్ని gold medal, silver medal, bronze medals అందించడం జరిగింది. సో ఈ విధంగా అవార్డ్స్ 2025 సెలబ్రేషన్స్ అనేవి జరిగింది. అదేవిధంగా గతంలో లాస్ట్ ఇయర్ కూడా ఈ అవార్డ్స్ ఫంక్షన్ అనేది కూడా జరిగింది. సో ఇలాగే లాస్ట్ ఇయర్ నుంచి స్టార్ట్ అయింది, ఇది సెకండ్ ఇయర్. ఈ విధంగా ప్రతి సంవత్సరం కూడా అవార్డ్స్ ఫంక్షన్ అద్భుతంగా ఒక యాన్యువల్ డే ఫంక్షన్ లాగా ఈవెంట్స్ చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తుంది. దీనికి సహకరించిన అపెక్స్ మిత్రులకు, శ్రేయోభిలాషులకు, విద్యార్థిని విద్యార్థులకు, తల్లిదండ్రులకు, అలాగే మీడియా మిత్రులకు అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.
Today is one of the grateful day in the history of the Apex because of we are For 1 year, most of the students have to be did a very wonderful work, very hard work in their life and education. Then that's why the both two teams, the morning and morning to evening. The first team is under the guardianship of the academy, Akruti Academy chairman P. Ramanjaneyulu and his team. That the second team is P. Anil Kumar, AC department and his team. They did very well done job in the especially the training of memory. Second one is reasoning, handwriting, and the third one is fourth one is like this a number of co-curricular activities have to be developed in our school premises. It is very happy that the AC wonderful work have to be did to the student. Then that's why today we are gratefully announced the award ceremony to the students. They are very happy whenever they receive the presentation over on the dais by chief guest and other guests, that it is one of the memorable day in the life of the every student.
Why? Because Apex is one of the greatest schools that we are working. Why? Because whatever activity or whatever new idea is placed in front of our honorable correspondent K. Sokot Reddy sir, immediately once he believes that it works very well, he encourages both ACE, Spoken English and Communication Skills Academy, and Handwriting Academy, and sports, art, music, or any other activities. That is why we are very, very happy for working with this organization. Actually, we have been working in approximately 50 schools, and Apex is one of the top 3 schools. The one and only reason that I have told you is every decision which is very good will be taken by the school correspondent, and in association with this Apex school, we have so many programs here. There next year, this year, whatever the best thing that we can give to children, we have completed them and we were able to succeed in that. And next year, group discussion skills, public speaking abilities, and speechcraft, how to stand in front of the people and speak, such great qualities also will be given. And then dishes preparation, 3 types of dishes preparation, and then sports also, all kinds of sports, how to play them in English, that vocabulary related to games, everything will be taught to children, and children will be encouraged in a beautiful way next year. And then medical needs, some people don't know all those things, whatever problem we have, and we have to identify that, and which kind of doctor we have to meet, that thing also we will teach next year. And movie reviews, how to speak about any movie will be taught. And then Body language and interview skills, these are one of the very important topics that each and every child has to learn. That thing also we are feeling so happy to teach. And then fluency in English also is one of the important topics that we want to develop within the child. And then the best thing that we want to give for the next academic year in Apex High School is Mock Parliament. Mock Parliament, through Mock Parliament we will teach all the vocabulary which are needed to a child, and then the whole system of parliament as to how to conduct it, who is first, who is next, who has to talk what, everything. So we are very, very happy once again to work with this organization. Only the organization, the only the correspondent is encouragement enough for us to conduct all these things we are able to do. Otherwise it's impossible. That's why we are very happy to work with this. And about AC Spoken English and Communication Skills Academy, it was a start. It started last year, and since 2 years, for 2 years we have been working here in this school, and the best possible way of making each and everyone speaking English we have done. And next year these are all the things. And if a possibility is there, we would like to set up a big spoken English and